రాధా కృష్ణప్రియ ఇద్దరూ ఇంట్లోనే ఉంటారు. రాధ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఏమండి, నేను మీతో మాట్లాడాలి అని చెప్పి కృష్ణప్రియ అంటే దేని గురించి అని చెప్పి రాధ అడుగుతూ ఉంటాడు. మన గురించే అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి రాధ అడగటంతో, నేనేమి మీ ఆస్తుల కోసమో అంతస్తుల కోసమో ఇక్కడికి రాలేదు, మీకోసం వచ్చాను, మీతో జీవితం పంచుకోవాలని వచ్చాను అని చెప్పి కృష్ణప్రియ ఏడుస్తూ ఉంటే, నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ దేవుడు వచ్చి చెప్పినా కూడా నిర్ణయం మార్చుకోను అని చెప్పి రాధ అంటాడు. అయితే నా మాట కూడా వినండి అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. నేను కూడా ఒక్కసారి డిసైడ్ అయితే నా మాట నేనే విన్ను. ఈ జన్మకు మీరే నా భర్త, నేనే మీ భార్యని, నేను కూడా ఫిక్స్ అయిపోయాను అని చెప్పి కృష్ణప్రియ చెప్పడంతో రాధ షాక్ అవుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.